ఇప్పుడైతే వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనకి ఓపెన్ చేస్తుంది చూద్దాం బాగుందో లేదో. మాడిపోయిందని క్వాలిటీ ఇందాకైతే మాత్రం బాగుంది.
మా ఇంటి నుంచి, అదే మా అత్తవారి ఇంటి నుంచి ఏమేమి పంపించారో చూపెడదామా, చూసిద్దాం అందరం కలిసి. ఒకటి కాల్చిన జీడిపప్పు, మినప వడియాలు. Hi, good morning, welcome back to Dharma క్రియేషన్తో navya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఇదిగోండి, పొద్దున్న పొద్దున్నే మా ఆయన సైకిల్ నేర్పిస్తున్నాడు బుజ్జిగాడికి. ఇదిగోండి, ఒకసారి తాడు కట్టాను దానికి, ఆ తాడుతో లాగుతున్నారు చూడండి అలాగే. అడిగే మీకే అదే చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ గుడికి ఇచ్చేస్తున్నా అన్నారు మా ఆయన. చాలా మంచి పని చేస్తున్నావు ఇచ్చి బాబు, ఇంట్లో 2 పూలు ఉంచేసి మిగతావన్నీ గుడికి ఇచ్చేయండి అన్నాను. ఇవన్నీ ఇంకా బ్యాగులు కూడా సర్దలేదు నేను, ఒక్కొక్కటి సర్దుదామని నిన్న నీరసం కనిపించిందని సర్దలేదు. సర్దుతాను రేపు, రేపు కాదు సారీ, ఇవాళ సర్దుతాను. అది లాగలా. ఆయన అయితే తెల్లారింటికి బిర్యానీ చేస్తున్నారు.
నేను అసలు భరించలేక చేస్తున్నాను.
నా నస భరించలేకట.
నువ్వు వండే బాబా అంటే నాకు అలాగ రాదు ఇలాగ రాదు ఏదో రీజన్లు చెప్తుంది. సర్లే ఇంకెందుకు తలనొప్పని
దేనికి దేనికి లేకుండా చేయమంటే నేను ఎలా చేయను, అందుకని నాకు రాదని చెప్పేసిన.
సరిపోయింది.
నా దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. చక్క పూలన్నీ దొరికిస్తున్నాయి ఇవాళ. చక్క తెంపేసుకున్నాను. బుధవారం ఆవిడ పెట్టదు కదా, తెలుసుకొని మీకు తులసి గారు పెట్టరని మా ఇంటి వంట గారు, అందుగురించి పూలన్నీ తెంపేసుకున్నాను. ఇవ్వండి మిగతా పూలన్నీ ఉంచని మా ఆయన అమ్మవారి గుడికి ఇస్తాను అన్నారు. దగ్గర ఉంది అమ్మవారి గుడి. తండ్రి గుప్తాను అన్నాను, వద్దులేండి విడివిడిగా ఉంచి navya అన్నారు. సరే అన్నాను నేను. ఇదిగోండి మా ఆయన అయితే బిర్యానీ చేస్తున్నారు నా గురించి.
డ్యూటీకి వెళ్ళాలి నాయన అంటే మరి ఎవరు
7:30 అయింది, మీరు కంగారు పడక్కర్లేదు.
చూసారా ఎన్ని అంటుంది, ఎలా కవర్ చేస్తుందో. నన్ను చూపిస్తాను, నన్ను ఎప్పుడు చూసినా మామే.
7:30.
ఆ బిర్యానీ చూపించు కొద్దిగా.
ఆహా, ఇది ఇదిగో చూడండి.
మంచి చికెన్ ముక్కలతో చేస్తున్నాను చికెన్ బిర్యానీ. ఓకేనా? ఎవరికైనా నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.
బాగా షేర్ చేయండి.
మా ఆవిడ మాత్రం నీట్గా వ్యాంగ్ అవ్వకూడదు, రాత్రి నేను వచ్చేలోపు అయిపోద్దని అనుకుంటాను. చూద్దాం.
టేస్ట్ ఎలాగని చెప్పాలి. గొండి విజలు వచ్చి ఆగిపోయింది, చిన్న విజలు వచ్చింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనకి ఓపెన్ చేస్తుంది చూద్దాం బాగుందో లేదో. మాడిపోయిందని క్వాలిటీ ఇందాకైతే మాత్రం బాగుంది. చూద్దాం. నువ్వు ఏంటిది బిర్యానీ? చాలా రోజుల తర్వాత తింటున్నాం చికెన్ బిర్యానీ,
అది కూడా మా ఆయన చేసినారు.
హోటల్ స్టైల్లో ఉంది. చూద్దాం నవ్యకు నచ్చుతుందో లేదో.
బాగుంది, నేను ఆల్రెడీ
తినేసావా? నాకు తెలుసు.
ఒక పని సాగదు, తిని అది టేస్ట్ అయితే అదిరిపోయింది, ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
ఎందుకంటే 8 o'clock అయ్యేసరికి స్నానాలు అయిపోయి, వంట అయిపోయింది, క్యారేజ్ అయిపోయింది, అన్నీ అయిపోయి. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళడమే లేట్. నేను మధ్యాహ్నం చూడాలి నవ్య ఇంకేటి వండుకుంటుందో.
స్పెషల్ ఏంటంటే అన్నం కూర చారు ఎగ్సే వండుకోండి.
వెళ్ళి ఇక్కడ ఎగ్స్ తెచ్చుకుని వండుకోండి.
ఒక 2 ఎగ్స్ అయితే చాలు.
అదే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అదే biryani and tiffin, chicken biryani అదే అంత అనుకోండి, కంప్లీట్ అయిపోయింది. మా ఆయనకి కొద్దిగా బాక్స్ కట్టేసాను, మేము బుజ్జిగడ్డ నేను తినేసాము. ఇంకా సామాన్లు సర్దాలి, బోల్డ్ ఉన్నాయి, ఎక్కడొక్కడ సర్దుకొని ఎత్తి పెట్టుకొని వంట చేయాలి. వంట చేయలేదు మా ఇద్దరికి. కొంచెం రైస్ వండుకొని కొంచెం చారు చేసుకొని ఒక 2 ఎగ్స్ తెచ్చుకొని అనుకుంటే చక్కగా ఉక్కు వేసుకొని తినచ్చు. కానీ ఇంకో విషయం ఏంటంటే బోర్ కొడుతుందండి, టీవీ లేదు, పని చేయట్లేదు. ఇప్పుడు బాగా చేయించడానికి ఒక వాళ్ళగా మనకి ఉంటారు కదా పెట్టిన వాళ్ళు, వాళ్ళకే ఫోన్ చేసాము, ఇప్పుడు వస్తారు. అప్పుడు కొద్దిగా హాయిగా ఉంటుంది. ఎందుకంటే టీవీ అయ్యేప్పుడు చిరాకు చిరాకుగా ఉంటుంది, ఆ సౌండ్ వినబడిపోవడం మన ఆడవాళ్ళకి చిరాకు కదా. అదే మ్యాటర్. ఇక్కడ చూడండి ఎలా గెలుతాడు, ఎండ చూడండి ఎలాగ ఉందో మండిపోతుంది. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా, ఏటా మా ఇంట్లో ఏటేటి కట్టారు అవన్నీ చూపెడతాను చూడండి, ఓకేనా. మా ఇంటి నుంచి అదే మా అత్తవారి ఇంటి నుంచి ఏమేమి పంపించారో చూపెడదామా, చూసిద్దాం అందరం కలిసి. ఒకటి కాల్చిన జీడిపప్పు, మినప వడియాలు, గోధుమ గొట్టాలు, పిండి వడియాలు, తర్వాత కోవా బియ్యం. కోవా బియ్యం అయితే మా ఊర్లో అప్పుడే దొరకనట్టే దొరికేవి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కోవా బియ్యమే. ఇంకా హ్యాపీగా చేసుకుంటున్నాం మేమైతే. మా ఇంట్లో 10 రూపాయల ప్యాకెట్ అమ్ముతారండి, గొండి 10 రూపాయల ప్యాకెట్లు అవి తెచ్చుకున్నాను. ఎలాగ మాకు పండుగలు స్టార్ట్ అవుతున్నాయి కదా 5వ నెలలో, బుజ్జిగాడికి బుక్స్, ఇంకా పత్తి పిక్కలు తెచ్చుకున్నాను, పత్తి తెచ్చుకున్నాను అక్కడ నుంచి. ఇగోండి మాకు తెలిసిన వాళ్ళు అయితే చెట్టు పాడుపళ్ళు ఇచ్చారు, కాయలు ఇవి. ఒక సైడ్కి పెట్టి ముగ్గించుకుంటుంటే తీపి బెల్లాలన్నీ ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉంటుంది. ఇవైతే మేమైతే పెట్టేశాను. ఇంకా ఎగ్స్ ఒక 2 గుడ్లు తెచ్చేసి ఉక్కుర్లో పోసుకొని తినేస్తాము. సామాన్లు అక్కడక్కడ పెట్టేసాము. డొక్కులు క్లీన్ చేశాక వేద్దామని ఉంచేసాను మళ్ళీ సంచిలో అన్నీ. ఇదిగోండి జిగాడు కార్లు బస్సులు అన్నీ తెచ్చుకున్నాడు, చక్కగా ఆడుతున్నాడు. సర్లే ఇంకా వదిలేసాను, ఇంకా ఆడుకుంటే బాకు, ఇంకా అల్లరి పెట్టకంటే అదే చాలు అనుకున్నాను. ఏమిటైతే కొంచెం ఎండ కొంచెం మబ్బులా కాడుతుంది, కొద్దిగా వర్షం పడితే హాయిగా ఉంటుంది. నాతో పాటు మీ మా వ్యూయర్స్కి కూడా అది హాయిగా ఉంటుంది కూడా. రైస్ అయితే అయిపోయింది. బుజ్జిగాడికి ఏబిసిలు 1 2 రాయిస్తున్నాను నేనైతే దగ్గరుండి. మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ అయితే ఇబ్బంది అవుతాడు కదా అనేసి అసలు ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాడు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాడని భయంకి నేను రాయిస్తున్నాను. వాడైతే రాస్తున్నాడు, గొండి పెన్తో రాయిస్తున్నాడు, పెన్సిల్ రాయను. సర్లే దేనితో రాయడమే మనకు ముఖ్యం కదా, అందుగురించి ఇస్తాను. ఇగోండి కరెక్ట్ 12 అయింది. టీవీ అతను ఇంకా రాలేదు, అరగంట గంట అరగంట గంట అంటున్నారు. బుజ్జిగాడికి పాపం బోర్ కొడుతుంది కదా, చక్కగా ఆడుకుంటున్నాడు. ఈ కారుతోనట ఈ 4 కార్లని నేను కొట్టాలంట గోండి, ఇలాగ డిషుమ్ చేయాలంట. ఇగోండి ఇలాగే నాను హే డిష్యా కొద్దిగా డల్గా ఉన్నాడు పాపం, టీవీ లేదు కదా. ఈ పాటికైతే చక్కగా హ్యాపీగా ఆడుకుంది టీవీతోనే. మళ్ళీ ఫోన్ చేశాను రెండుసార్లు, ఒకసారి చేశారు అతను, ఎక్కడ ఏంటంటే అడ్రస్ చెప్పాను. మళ్ళీ ఏమో మళ్ళీ నేనే ఫోన్ చేసి ఎన్ని గంటలకు వస్తారు, ఏ టైంకి వస్తారు అని అడిగాను. పిల్లడు ఇబ్బంది పడుతున్నాడని కాస్త తొందరగా రండి అంటే అరగంట గంట అని కొద్దిగా చెప్తున్నారు. సర్లేండి కొద్దిగా తొందర రండి నేను అన్నాను. మొన్న ఆడైతే ఆడుకుంటున్నాడు పాపం, బోరుగా ఆడుకుంటున్నాడు ఒక్కడైతే. వంట అయితే అయిపోయింది, అన్నం అయిపోయింది. కోడిగుడ్లు కూర వండేస్తే అదే ఉక్కురులా చేసి పులుపు వేసి ఉక్కురు చేసి పెరుగు వేసుకుని తల్లి కొడుకుని హాయిగా తినేసి రెస్ట్ తీసుకోవడం. ఇంకా సాయంత్రం ఇంకా ఏమైనా అంటున్నాను, మా ఆయన అన్నారు పువ్వులు ఉన్నాయి కదా ఉంచు, రేపు సాయంత్రం గుడికి లాగా వెళ్దాం అన్నారు. సరే అన్నాను నేను. ప్రస్తుతానికైతే ఆడుకుంటున్నాం మేమిద్దరం. భోజనం టైం ఇంకా అవ్వలేదు. కరెక్ట్గా ఈ టైంకి మేము ఇంటికి రాలేదు. ఎంతకంటే 12:25కి వచ్చాము ఇంటికి. గబగబా రైస్ పెట్టాము, తినేసి నిన్నటికి ఈ టైంకి ఇక్కడ ఉన్నాము. భోజనం అయితే స్టార్ట్ చేసినాము. కోడిగుడ్డు ఉక్రి చేసుకున్నాము. తర్వాత వేడి వేడి అన్నం కొద్దిగా తగ్గించి వండాను. ఎండాకాలం కదా నీరు గమ్మేస్తుంది. ప్లేట్ తెచ్చుకొని ఇద్దరు కూడా సరిపోద్ది. పెరుగు, ఉప్పు, ఆడికో సపరేట్ బాటిల్, నాకు సపరేట్ బాటిల్. ఈడేమో గుడ్డు చూసి పారిపోతున్నాడు. ఇప్పుడు బలవంతంగానే తినిపిస్తాను నేను. వాటర్ బాటిల్ చూడగానే మనసు ఒగ్గేశాడు చూడండి. దానిలోకి దీనిలోకి నీళ్ళు నింపుతాడు, లేదంటే ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. వెయ్యాలా వేసుకుంటావా? వద్దు వద్దమ్మా, గొంతుకు నొప్పి వస్తుంది, ముక్కు జలుబు వస్తుంది. వాడు తాగేస్తున్నాడు బాటిల్. టీవీ అతను ఎంతవరకు రాలేదు, ఇబ్బందిగా ఉంది, చిరాకు చిరాకుగా ఉంది పొద్దున్న నుంచి అయితే మాకు ఇద్దరికి. ఎంత ఆడుతాము, బయట ఆడుతాం, లోపల ఆడుతున్నాం, కార్లు మొత్తం కార్లని తీసాం మేమైతే. ఇంక టైం అవుతుంది, భోజనం టైం 1:30. ఈ టైంకి తినేసి పడుకుని పోయాము. ఇప్పుడైతే అల్లరి చేస్తున్నాం మా ఇద్దరం తల్లి కొడుకులు హ్యాపీగా. భోజనం అయితే అయిపోయిందండి, హ్యాపీ తినేసాం. బుజ్జిగాడికి కొంచెం నీళ్ళు మారే కదా, కొంచెం కాఫ్ లాగా ఉంది, దగ్గుతున్నాడు చూడండి, ఆపగానే దగ్గుతున్నాడు వాడైతే, అటు దొర్లి ఇటు దొర్లుతున్నాడు. ఇంకా ఏంటంటే టీవీ బాగైపోయిందండి. ఇలాగ బాగైంది లేదు, వెంటనే అమ్మ షించాన్, అమ్మ డోయి, అమ్మ పోకిమాన్, రకరకాల వాళ్ళకి నోరు తిరిగినవన్నీ బొమ్మలు చెప్తున్నాడు. కాసేపు పొద్దున్నే కదా పాపం ఒక 5 నిమిషాలు వేసానండి. వేసిన తర్వాత భోజనం చేస్తే ఇద్దరం కలిసి సరదా కూర్చొని తినేసాము. ఇప్పుడైతే వీడికి బుజ్జిగడికి సిరప్ పట్టాలి. సిరప్ పట్టిన తర్వాత పడుకుంటాడు, ఎందుకంటే బాగా దగ్గు అవుతుంది. ఇప్పుడైతే పట్టేస్తాను నేను. ఇంకా సాయంత్రం అయితే బయటకు వెళ్తాము. ఎక్కడికి అనుకో ఎక్కడికో కాదండి, చక్కగా కొంచెం మా ఆయన ఫోన్ చేస్తున్నా అన్నారు, గుడికి వెళ్తున్నావి అన్నారు. సరే నేను రెడీగా ఉంటున్నాను అని చెప్పి సాయంత్రం blog కంటిన్యూ అవుతుంది. గుడ్ ఈవినింగ్ అందరికీ. గడ్డి టీవీ పని చేయడం కాదు కానీ టీవీ స్టార్ట్ అయిపోయింది ఏడుమిగండి. ఆడికి నచ్చిన బొమ్మలు ఆయి కూర్చున్నాడు. నేనైతే వేడి వేడి టీ తాగుతున్నాను. ఇంకా పని చేయాలి, ఇంకా వంట పని చేయాలి, స్టార్ట్ చేయాలి. కంగారు ఏముంది, తినేది మనం ఏం తిన్నారకే కదా, దాని గురించి కంగారు పడే పని లేదు. ఒక్కొక్కటి నెమ్మదిగా చేసుకోని వెళ్ళొచ్చు. మా ఆయనతో బయటకు వెళ్ళారు ఏదో పని మీద.
ఈ టైంకి అమ్మమ్మ అయితే కారు మీద వెళ్ళిపోయింది. ఉంటే బాగాలే సరదాగా ఉండి వెళ్ళిపోయారు. ఈ టైంకి అయితే కొంచెం బాధ అనిపిస్తుంది వెళ్ళిపోయారు కదా అనేసి. అంటే సరదా కబుర్లు ఏదో చెప్తుంది, తరపుడు మాట్లాడుకోవడం, ఏదో ఏదైనా వంటలు ఏదో వండుకోవడం, భలే సరదాగా ఉండు. కానీ వెళ్ళిపోయారు, ఉండమన్నాను. కానీ పిల్లలకి ఇద్దరు కదా, వాళ్ళకి ఇబ్బంది పెట్టలేం కదా చిన్నపిల్లలకి. అందుకని సర్లే అమ్మమ్మ ఎప్పుడైనా వచ్చి వచ్చి ఉందువులే చక్కగా ఇక్కడ అన్నాను. సర్లే అమ్మమ్మ వెళ్ళిపోయింది. అయిపోయింది కూర, మిల్ మేకర్ కర్రీ వండుతున్నాను నేను. గుండె ఉల్లిపాయలు అయితే ఏగుతున్నాయి. ఇక్కడ టమాటాలు కూడా కట్ చేశాను, రెడీగా ఉంచుకున్నాను నేనైతే. మేకర్ కర్రీ కూడా అయిపోయింది, పక్క చారు కూడా అయిపోయింది. ఇంకా బుజ్జిగడికి భోజనం తినిపించేస్తా. కార్లన్నీ అక్కడే ఉంచాడు, మళ్ళీ తీసేసాను, మళ్ళీ వేస్తున్నాడు అస్తమానుకని. పడుకున్నప్పుడు నెమ్మదిగా తీసి వచ్చాను, ఆగాను. ఆ గేట్ దగ్గర కూర్చొని ఆడుతున్నాడు చాలాసేపు పొద్దున్నుంచి. అక్కడ ఉంటుంది చూడండి ఆ హుక్ అనేది, అది దించడము వేయడము అదే పని చేస్తున్నాడు వాడైతే. అలాగే కూర్చుంటున్నాడు అక్కడే. మేము కూడా భోజనం చేసిన టైం కూడా అవుతుంది, 9 అవుతుంది. బుజ్జిగాడికి కూడా ఇంకా తినిపిస్తున్నా. అలాగలాగ మరి ఆడికి అరిగినప్పుడు చేసినప్పుడు టైం పడుతుంది కదా. ఇంకా దగ్గు మందు కూడా పట్టాలి, కొంచెం చిన్న కాఫ్ లాగా వచ్చింది, అదే బాధగా ఉంది. దగ్గు అంటే ఎలాగంటే మనిషి కళ్ళ కొలం చేసినంతగా వచ్చింది మధ్యాహ్నం. ఆ దగ్గు మందు పట్టిన తర్వాత కొద్దిగా పడుకున్నాడు. ఇప్పుడు కూడా కొద్దిగా భోజనం తినిపించి పడుకుని సిరప్ అయితే వేసేస్తాను. మా ఆయన అయితే ఇంక రాలేదు, ఫోన్ చేశాను, కొద్దిగా టైం పడుతుందమ్మా అన్నారు. సరే తొందరగా వచ్చి అన్నారు. రేపైతే ఇంటికి వెళ్తున్నాను. ఎక్కడికి? మా ఇంటికి, మా కన్నవారి ఇంటికి, సారీ కన్నవారి ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే రేపు డ్వాక్రా మీటింగ్ ఉందంట, అందుగురించి రండి అన్నారు. మనకి ఎలక్షన్ టైం కాబట్టి పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నారు. ఎలాగో ఇతను కూడా ఊరు వెళ్తారట, ఒక 2 డేస్ వెళ్తారట. ఇంకా లక్షవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం వరకు, అంటే 1, 2, 3, 4 రోజులు ఉంటాను అమ్మాల ఇంట్లోనే. ఎండ కాసేస్తుంది, లక్షవారం రాలేము, శుక్రవారం రాకూడదు, అలాగ ఉండాలి, అడ్జస్టబుల్గా ఉండాలి అక్కడైతే. ఇప్పుడు నేనైతే ఎండ ఫుల్గా ఇక్కడే కొద్దిగా ఎండగా ఉంటే అది మరీ బీచ్ ఎండ రెండు ఒకేసారి కొట్టేస్తుంది, మామూలుగా ఉండదు అక్కడ ఎండ. అది ఉంటానో ఏటో తెలియదు. ఇప్పుడైతే బుజ్జిగడికి అయితే భోజనం అయితే తినిపించేస్తాను. భోజనం అయితే అయిపోయింది మా ముగ్గురిది. అలా నాన్న కూడా వచ్చేసారు. బుజ్జిగాడికి అయితే ఫ్రెష్ అప్ చేస్తాను నేనైతే. చక్కగా స్నానం చేసాను, ఆయిల్ మసాజ్ చేస్తాను, అంటే తలకి నూనె రాస్తాను. ఇది మనకి ఎలాగా చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం కదా, ఆ పౌడర్ కూడా వేస్తాను ఫుల్గా ఉంటుంది. ఇటు పౌడర్ షర్ట్లకి ప్యాంట్లకి మొత్తం అంటుతుంది కదా. సరే ఏంటి దురద వచ్చింది, దురదలు అయితే ఎప్పుడు నేను ఇలాగ మామూలు టీ షర్ట్ ఎత్తగానే ఇక దురదలు స్టార్ట్ అవుతాయి. అయిపోయింది. అలాగే ఆపిల్ ఏమి బొజ్జు ఉంటావా? గుడ్ నైట్ చెప్దామా? కాదండి, ఇక్కడ సెకండ్ వన్ ఉంది కదా, ఇక్కడ ఈ ప్లగ్ ఉందండి, ఇక్కడ ఆపేస్తే అయిపోతుంది. ఎందుకంటే రెండింటికి కనెక్టింగ్ స్విచ్లు, అందువల్లని. మా ఆయన అయితే పడుకుని పోయారు, మేము రెస్ట్ ఇంకా తీసుకోవాలి, పడుకుని పోవడమే. ఇదండి Vlog, మీకు నచ్చింది అనుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా ఎవరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, good night, bye bye చెప్పు.